Hi friends, welcome to MM creative videos. ఈరోజు మేము అరకు చూడ్డానికని వెళ్తున్నాము. నేను, మా బావ, ఇంకా మమ్మల్ని డ్రాప్ చేయడానికని మా బ్రదర్ కూడా వస్తున్నారు. Because మాకు లగేజ్ ఉందనేసి, అండ్ బైక్ కూడా రిటర్న్ తీసుకెళ్ళాలి కదా, అందుకనేసి మా బ్రదర్ని మేము పిలిచాము. తను కూడా వచ్చాడు. ఇంకా మాది డోన్ అండి, డోన్ మండల్. సో డోన్కి వచ్చాము. డోన్ నుంచి మేము విజయనగరానికి బుక్ చేసుకున్నాము ట్రైన్. కానీ నా సజెషన్ మాత్రం ట్రైన్ బుక్ చేసుకుంటే విశాఖపట్నానికి బుక్ చేసుకోండి. అక్కడ నుంచి అరకు వ్యాలీకి ట్రైన్స్ ఉంటాయి. మాకు ఆ విషయం తెలియక మేము విజయనగరానికి బుక్ చేసుకున్నాము. అక్కడ నుంచి ట్రైన్స్ ఏమి అవైలబుల్గా ఉండవు. ఉన్న అవి only 2 trains, evening and morning. So నాకు తెలిసినంత వరకు విశాఖపట్నానికే బుక్ చేసుకోండి, అప్పుడు ఈజీ అవుతుంది జర్నీ. మేము ఇక్కడ నుంచి విజయనగరానికి రీచ్ అయ్యాము. ఆ తర్వాత అక్కడ నుంచి మేము బయటకు వెళ్ళాము. తర్వాత అక్కడ టిఫిన్ చేసాము. నాకైతే బ్రేక్ఫాస్ట్ అంతగా నచ్చలేదు. అయితే అది 11:30 అలా అయింది. ఆ టైంలో ఒక ఏ ఫుడ్ అవైలబుల్గా ఉండదు. సో ఆ టైంలో అంత కూల్ అయిపోయింది ఫుడ్, అంత నాకేం నచ్చలేదు. ఇంకా ఇక్కడ నుంచి అరకు వ్యాలీకి 2500 తీసుకున్నారు క్యాబ్ వాళ్ళు. నాకు తెలిసినంత వరకు మీరు విశాఖపట్నానికి వెళ్ళి అక్కడ నుంచి ట్రైన్కి వెళ్తేనే బాగుంటుంది, బడ్జెట్లో ఉంటుంది, బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంటుంది. ఇక్కడ మాత్రం మామూలుగా ప్లాన్ లేకుండా వస్తే మాత్రం we loss lot of money అండి. సో ప్లాన్ చేసుకొనే రండి, లేకపోతే మనీ అనేది చాలా వేస్ట్ అవుతుంది ఈ అరకులో. Because A cab అయినా కానీ చాలా మనీ అడుగుతారండి. అరకు తక్కువ బడ్జెట్లో చూడాలనుకునే వాళ్ళు మాత్రం డెఫినెట్గా ప్లాన్ చేసుకొని రండి, లేకపోతే ఇక్కడ చాలా మనీ వేస్ట్ అవుతుంది. మాకు సరైన ప్లాన్ లేకపోవడం వల్ల, గైడెన్స్ లేకపోవడం వల్ల మేము చాలా మనీ వేస్ట్ చేసుకున్నాము ఇక్కడ. మీరు మాత్రం డెఫినెట్గా ప్లాన్ చేసుకునే రండి. ఇక్కడ గ్రీనరీ మాత్రం సూపర్బ్ అండి. చలికాలంలో కానీ ఇంకా లేకుంటే వేసవి కాలంలో కానీ సూపర్ ప్లేస్ అండి. చూడాలనుకునే వాళ్ళకి నిజంగా బెస్ట్ ప్లేస్. ఇంకా రైనీ సీజన్లో వచ్చే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా మేము అరకు వ్యాలీకి రీచ్ అయ్యాము. తర్వాత మేము అక్కడ హోటల్లో స్టే చేసాము. రెడీ అయ్యి ఫ్రెష్ అప్ అయ్యి తర్వాత అక్కడ దగ్గరలో ఉన్న ట్రైబల్ మ్యూజియంకి వెళ్ళాము. అప్పుడు ఆగస్ట్ 15 అండి. సో సెలబ్రేషన్స్కి అంత ప్రిపరేషన్స్ జరుగుతున్నాయి అక్కడ. మేము టికెట్ తీసుకొని కౌంటర్లో తర్వాత అడల్ట్స్కి వచ్చేసి 60 అండి, చిల్డ్రన్స్కి వచ్చేసి 30. ఇంకా మేము ఇక్కడ ట్రైబల్ మ్యూజియంకి ఎంటర్ అయ్యాము. టుమారో ఆగస్ట్ 15 కదండి, సో అక్కడ అంతా డెకరేషన్ స్టార్ట్ చేశారు. ఇంకా ఇక్కడ మొత్తం బోటింగ్ చేయడానికి వాటర్ ఫాల్ ఉందండి.
నెక్స్ట్ అలాగే లోపలికి వెళ్తే చిన్నపిల్లలు కానీ ఇంకా పెద్దవాళ్ళు కానీ ఆడుకోవడానికి చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ గేమ్స్ ఉన్నాయి. ఇక్కడ అరకులో ఉండే ప్లేసెస్ ఇప్పుడు మనం చూస్తున్న tribal museum యొక్క మ్యాప్ అండి ఇది. చూస్తున్నారుగా, ఈ మ్యాప్ లాగానే మనం ఇప్పుడు ఈ ట్రైబల్ మ్యూజియంలోకి వెళ్తాము. చూస్తున్నారుగా, ఇది కూడా క్లైంబ్ చేయడానికని పెట్టారు. ఇంకా ఇదైతే ఈ ప్లేస్ ఏంటనేది నాకు పర్టికులర్గా తెలీదు. ఇలా ట్రైబల్ మ్యూజియంలో ఫేమస్ అయిన ఏరియాస్ని ఇలా మ్యాప్ ద్వారా చూపిస్తారు ఇక్కడ. ఇక్కడ కూడా ఒక మ్యాప్ లాగా ప్రిపేర్ చేశారు. ఇది కూడా తెలీదు ఏంటనేది. బోటింగ్ చేయడానికి బోట్స్ ఉన్నాయండి. వాటి కాస్ట్ కూడా ఇక్కడ రాశారు, ఏది ఎంత అనేసి. ఇంక ఇక్కడ కూర్చోవడానికి అనేసి చాలా బాగుందండి ప్లేసెస్. అది ఒక స్టాచ్యూ, చూడ్డానికి రియల్ మనిషిలాగే ఉంది. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి కూడా అరేంజ్ చేశారు. చెట్లు మాత్రం సూపర్ అండి, ఎక్కడ చూసినా గ్రీనరీనే ఉంటుంది. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తున్నారండి ఇక్కడ. పిల్లలకి కానీ పెద్దలకు కానీ నేచర్ చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఆ స్టాచ్యూస్ ఇంకా అక్కడ ఆడుకునే ఎక్విప్మెంట్స్ వాటిని అన్నిటిని చూసి చాలా ఎంజాయ్ చేస్తున్నారు. పిల్లలకి మీరు ఎక్కడికైనా తీసుకెళ్ళాలంటే మాత్రం డెఫినెట్గా అరకు రావాలని నేనైతే ప్రిఫర్ చేస్తున్నాను. ఇక్కడ చాలా స్టాచ్యూస్ వారి కల్చర్స్ అన్నీ ఇలా చూపిస్తున్నారండి. ఇక్కడ ఒక మ్యారేజ్ జరిగితే మ్యారేజ్లో ఎలాంటి అదే డ్రమ్స్ ఇంకా అవన్నీ ఎలా అనేది ఇక్కడ చూపించారండి. బాగా దాన్ని కొట్టి చూపిస్తున్నాడు. కాకపోతే నాయిస్ ఎక్కువ వస్తుందనేసి సైలెంట్ పెట్టేశాను. ఇంత వీళ్ళందరూ అరకు వాళ్ళ దేవుళ్ళు అని అనుకుంటున్నాను. ఇంకా ఎనిమల్స్ ఇలా అన్ని స్టాచ్యూస్ ఉన్నాయండి.
ఇంకా ఇక్కడే ఒక ఇది సీడ్స్ కలెక్షన్ అండి. అరకులో పండించేటువంటి సీడ్స్ ఇక్కడ కలెక్ట్ చేసి పెట్టారు. కొనేవాళ్ళు కొంటారండి. చాలా టైప్స్ ఆఫ్ సీడ్స్ ఉన్నాయండి ఇక్కడ. కుంకుడుకాయలు, తలంటి పెట్టుకుంటాం కదండి అవి. ఇంకా బియ్యం అయితే చాలా టైప్స్ ఉన్నాయి. రెడ్, బ్లాక్, వైట్ చాలా ఉన్నాయి బియ్యం కూడా. చూస్తున్నారుగా ఎన్ని టైప్స్ ఉన్నాయో. ఇవేంటివో తెలియదండి, ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి. అరికలు, సామలు, సీతకొర్రలు, అండుకొర్రలు. ఇంకా కొన్నిటికి నేమ్స్ పెట్టలేదు, కొన్నిటికి పెట్టారు. రాగులు, ఇది బ్లాక్ బియ్యం అండి అవి. సాములు, కొర్రలు. కొర్రలు ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది విలేజెస్లో వాళ్ళకి. ఇలా చాలా కలెక్ట్ చేసి పెట్టారు. ఇవన్నీ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సీడ్స్ అండి. అసలు ఇవన్నీ చూస్తే మాత్రం ఇన్ని టైప్స్ ఆఫ్ సీడ్స్ ఉన్నాయి అనిపిస్తుంది. ఒక్క పంటలోనే చాలా టైప్స్ ఉంటాయండి. ఇప్పుడు రైస్లో red, white, black, 3 types of అని ఇంకా ఉండొచ్చు మేబీ. నాకు తెలిసినంత వరకు అయితే 3 టైప్స్ ఇక్కడ కలెక్ట్ చేశారు. ఇప్పుడు బయటకు వచ్చిన వెంటనే అక్కడనే ఇలా స్టాచ్యూ డ్యాన్స్ చేసేది ఉందండి. ఇదైతే రియల్గా రియలిస్టిక్గా ఉంది. ఇంకా ఆ డ్రెస్సింగ్ కూడా మనకి ఒకవేళ మనం చేయాలనుకుంటే ఆ డ్రెస్సింగ్ కూడా ఇస్తారంట అండి వాళ్ళు. ఆ డ్రెస్సింగ్ వేసుకొని కూడా ఫొటోస్ దిగొచ్చంట. ఇంకా ఇవి ఫొటోస్ తీసుకొని ఇంటికి వెళ్తే అందరూ మా వాళ్ళు ఫస్ట్ రియల్గానే అక్కడ డ్యాన్స్ చేసామేమో అనుకున్నారు. కానీ వీడియో చూసిన తర్వాత ఆ స్టాచ్యూస్ అని అర్థమైంది వాళ్ళకు. ఇంకా ఇక్కడ చెట్టు మీద నుంచి కళ్ళు ఎలా తీస్తారు అనేది కూడా చూపించారు. వాళ్ళు కళ్ళు ఎలాంటి ముంతలో తాగుతారు అనేది కూడా చూపించారు. అంటే వాళ్ళ కల్చర్ మొత్తం ఈ ట్రైబల్ మ్యూజియంలో ఎలా ఏంటి అనేది బాగా చూపించారండి. జిగురు కళ్ళు. నెక్స్ట్ అలానే స్ట్రైట్గా వెళ్తే ఇది వచ్చేసి ఆఫీస్ అనుకుంటున్నాను, because ఇది క్లోజ్గా ఉంది. ఇక్కడ ఫ్లవర్స్, ఈ ఫ్లవర్ అయితే సూపర్గా ఉంది. ఇందులోనే వైట్ ఫ్లవర్ చూసింటారు చాలామంది, ఎల్లో కలర్ చూసింటారు.
ఇది ఆఫీస్ రూమ్. నెక్స్ట్ కూర్చోవడానికి బాగా పెట్టారండి. ఇది సీతాఫలం చెట్టు. చాలామందికి తెలిసే ఉంటుంది సీతాఫలం కాయలు, ఎందుకంటే ఇప్పుడు అర్బన్ ప్లేసెస్లో కూడా వాటిని అమ్ముతున్నారు కాబట్టి చాలామందికి తెలిసే ఉంటుంది. ఇక్కడ ఇలా పిల్లలు ఆడుకోవడానికి చాలా ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. ఈ చెట్టు ఇలా టచ్ చేయగానే అంతా చూసారుగా ఆయిలీ ఆయిలీ అయిపోతుంది. ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చెట్లు ఉన్నాయండి ఇక్కడ. ఇది చెండు పువ్వు, కలువ పువ్వు, అంత రియలిస్టిక్గా ఉన్నాయండి అన్నీ అక్కడ స్టాచ్యూస్. ఇంకా ఈ అరకులో తీసిన వీడియోస్ చాలా ఉన్నాయి. నేను నా ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను, మీరు చూస్తూ ఉండండి. చూసారుగా వాళ్ళు వాటర్ ఎలా తెచ్చేవాళ్ళు, అలా అన్ని స్టాచ్యూస్ అన్నీ బాగుంటాయండి ఇక్కడ. ఫ్లవర్ చూసారుగా ఎంత బాగుందో ఇది. రియల్గా నేనైతే ఇలాంటి ఫ్లవర్ ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇంకా ఇది దానిమ్మ పళ్ళ చెట్టు అండి. అలానే ఇప్పుడు వెళ్తున్నాము. ఇది వచ్చేసి జామ చెట్టు. ఎంత పెద్దగా అయిందంటే అంత చాలా పెద్దగా ఉంది జామ చెట్టు. ఇప్పుడు ఇంకొక రూమ్లోకి ఎంటర్ అవుతున్నాము. ఇందులో వచ్చేసి ఇందులో కూడా సేమ్ వాళ్ళు వ్యవసాయానికి వాడేటువంటి ఎక్విప్మెంట్స్ ఇవన్నీ ఇక్కడ చూపించారు. చేపలను పట్టడానికి ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదండి, ఇది చేపలను పట్టడానికి యూస్ చేస్తారంట. అన్ని వాళ్ళు అక్కడ రాసి పెట్టారు, కానీ లోపల ఉన్న ఎక్విప్మెంట్స్ మాత్రం సరిగ్గా కనిపించవు వీడియోలో. కానీ డైరెక్ట్గా చూస్తే తెలుసుకోవచ్చు. వాళ్ళు వాడే వంట సామాన్లు, ఇంకా వ్యవసాయానికి వాడే సామాన్లు అన్నీ ఇక్కడ ఈ రూమ్లో అరేంజ్ చేశారు. అవి వ్యవసాయానికి వాడేటువంటి సామాన్లు అండి. ఇంక ఇవన్నీ పిల్లలు ఆడుకోవడానికి పెట్టే స్టాచ్యూస్ ఇవి. ఇది సేమ్ రియలిస్టిక్గా ఉంది కదండి. ఈ మనిషి నేను రియల్గా అనుకున్నాను, కానీ తర్వాత అర్థమైంది అది స్టాచ్యూ అనేసి. ఇప్పుడు నా బ్యాక్ సైడ్ కూడా చూడండి, సేమ్ అలానే ఉంటుంది.
ఇది వచ్చేసి బియ్యం స్టోర్ చేసుకోవడానికని యూస్ చేస్తారు. దాని పేరు ఏదో ఉంది, గుర్తు రావట్లేదు. ఇక్కడ మాత్రం పంచాయతీ అంటే విలేజెస్లో పంచాయతీ ఎలా జరుగుతుంది అనేసి ఇక్కడ పెట్టారండి స్టాచ్యూస్. చాలా రియలిస్టిక్గా పెట్టారు. మీరు చూస్తే మాత్రం రియల్గా షాక్ అవుతారు. మా విలేజ్లో కూడా అప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడు ఇలాంటివి యూస్ చేసేవారండి. గాదె గాదె అంటారండి, గాదె అంటారు. వీటిలో స్టోర్ చేసుకునే వాళ్ళు బియ్యము అన్నీ. ఇంకా ఇప్పుడు బయటకు వచ్చేసామండి. ఆన్ the వేలో మేము టచ్ మీ not అని చెట్టు చూసాము. అది టచ్ చేయగానే ముడుచుకొని వెళ్తుందండి ఆకులు. చూడండి, మేము చూపిస్తాము. అదో టచ్ చేయగానే అలా ముడుచుకొని వెళ్తుంది. అది చూడగానే నేను అక్కడే ఆడుకుంటూ కూర్చున్నాను. బావకు చూపిస్తే షాక్ అయ్యాడు. బావ ఎప్పుడు చూడలేదంట ఈ చెట్టుని. నేను చూపించగానే షాక్ అయ్యాడు. నెక్స్ట్ అక్కడి నుంచి ఇంకొక ప్లేస్ ఉంది, అక్కడ కూడా వెళ్ళాలి. ఆన్ the వేలో ఇలా వాళ్ళు నాటు వైద్యం ఎలా చేస్తారు అనేది ఒక స్టాచ్యూతో చూపించారు. ఇంక ఇప్పుడు మెయిన్ ప్లేస్కి వచ్చేసాము. ఈ ప్లేస్లోనే వాళ్ళ కల్చర్ మొత్తం చూపిస్తారు. ఇది మాత్రం సపరేట్గా ఒక వీడియో చూశాను, డెఫినెట్గా చూడండి, నేను అప్లోడ్ చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.